హాయ్, హలో, నమస్తే, ALL IS WELL creations స్వాగతం అండి. ఈ మధ్యన మేము బార్బిక్యూకి వెళ్ళామండి. పిల్లలతో పోరు పడలేక తినేస్తుంటే పట్టుకుని ఇంక తప్పదని చెప్పి ఖర్చు అయినా సరే భరిద్దామని చెప్పి వెళ్ళాను. మణికొండ నుంచి Banjara hills అనమాట అండి. దగ్గర దగ్గర ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది. బండి మీద వెళ్ళిపోయాము, దగ్గరే కాబట్టి. వ్యూ కూడా చాలా బాగున్నదండి. వెళ్ళే దారిలో మనకి పెద్దమ్మ తల్లి గుడి దాటిన తర్వాత ఇదిగోండి ఇక్కడే బార్బిక్యూ మంచి మంచి ప్లేస్లో ఉన్నదండి. ఇంకా లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఒక 5 స్టార్ హోటల్ రేంజ్లో మాకు welcome లభించింది. ఇంకా వీడు మా చిన్నోడు కంగారు పడిపోతున్నాడు, ఎప్పుడెప్పుడు వెళ్దారా అని చెప్పి. సెలవులకి ఎప్పుడో తీసుకెళ్తానని చెప్పాను కానండి, అలా తినేస్తుంటే ఇంకా పట్టుకొని ఇంకా అలా బాధ భరించలేక వెళ్ళిపోయాను. ఇక్కడి నుంచి 4th floor మొత్తం నలుగురం కలిసి వెళ్ళిపోయాము. పైకి వెళ్ళిపోయిన వెంటనే ఆ రోజు ఇదిగోండి వచ్చేసింది ఇంకా barbeque nation. ఓ ఫుల్ ఎంజాయ్గా వెళ్ళిపోతున్నారు హడావుడిగాను, కంగారు కంగారుగాను. మా చిన్నోడు ఏదో స్పెట్స్ పెట్టేసుకుని ఎక్కడికో వెళ్తున్నట్టు చేతులు మడతెట్టేసుకుని వెళ్తుంటే అదిగో చూసారు పుష్ప నడక, టక్కుమని ఎవడో అడ్డు వచ్చాడు వెళ్ళిపోమన్నట్టున్నాడు, వెనక్కి వచ్చేసాడు మళ్ళీ నేను తెలియనట్టు కవర్ చేసేసుకుంటున్నాడు. ఇంక నేను వెళ్ళాను, వెళ్ళి రిసెప్షన్లోకి వెళ్ళి మాట్లాడాను. వచ్చాడు అతను. వచ్చి మేము ఆల్రెడీ అప్పటికే బుక్ చేసుకున్నాము. బుక్ చేసింది టేబుల్ నెంబర్ ఎంతో చెప్పమని చెప్తే డీటెయిల్స్ చెప్పాడు. అప్పుడు 3:30 ఎంత అయింది, మళ్ళీ 6కి ఓపెన్ చేస్తారు వెయిట్ చేయండి అన్నాడు. మేము మళ్ళీ కూర్చున్నాం కొంతసేపు, వెళ్ళాము. మళ్ళీ తర్వాత పిలిస్తే వెళ్ళాము. వెళ్తే మాకు టేబుల్ ఎక్కడ అలర్ట్ చేశారని చెప్పారు. అంబియన్స్ మాత్రం సూపర్ అండి, చాలా ప్లెజెంట్గా ఉంది. ముఖ్యంగా అక్కడ సర్వీస్ చేసే వాళ్ళు ఉన్నారు కదండి, చాలా గౌరవంగా మాట్లాడారు, బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకు టేబుల్ ఇచ్చారు, ఈ టేబుల్ ఇచ్చారని మాకు కంగారు ఆతృత పడుతున్నారు. ఎందుకంటే అడల్ట్కి వచ్చి పర్ హెడ్ 899, చిల్డ్రన్స్కి వచ్చి పర్ హెడ్ 465. Non veg అండి, వెజిటేరియన్ వేరే రేట్ ఉంటుంది. అండ్ మా అయితే ఒక 100 రూపాయలు తగ్గుతుంది అంతే. అంబియన్స్ అంతా బాగున్నదండి, ప్లేస్ బాగున్నాయి. ఫస్ట్ మాకు పానీపూరితో స్టార్ట్ చేశాడు. కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారు చూడండి ప్రతి పనికి, అలాగా పానీపూరి పని పెట్టారు. మెల్లమెల్లగా స్టార్ట్ చేసాము. మా వాడేమో, మా పెద్ద చిన్నోడేమో అదేంటి Non veg అని చెప్పి పానీపూరి ఇస్తున్నారని చెప్పి అనుకుంటూనే తినేసాడు. పానీపూరి టేస్ట్ బాగానే ఉన్నదండి. ఇంకా మా వాడికి ఎంత సంతోషం వస్తుందో చూసారో పెద్దోడికి బార్బిక్యూకి తీసుకెళ్తాను అనగానే. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మాకు కొంచెం పెద్ద బడ్జెటే కదా, కానీ తప్పదు, పిల్లల్ని అప్పుడప్పుడు సరదాగా ఉంచాలంటే తీసుకెళ్ళాలి. ఫస్ట్ కార్న్ ఫ్లోర్ తోటి మొత్తం కార్న్ తోటి స్టార్ట్ చేసాము. తర్వాత ఎంత సంతోషంగా ఉన్నాడో చూడండి. అప్పుడు నాన్ వెజ్తో మొదలు పెట్టామండి. ఒక్కొక్కటి ఐటమ్స్ ఇచ్చాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. కానీ అది ఆ పేర్లు ఏంటో అప్పుడు చెప్పాడు, కానీ తర్వాత మాకు గుర్తుకు లేదండి. రకరకాల పేర్లు చెప్పాడు. ఇది కూడా కుంపటి పెట్టినట్టు పెట్టేసాడు. దీనికి తెలిసే ఉంటుంది మీకు, బార్బీక్యూకి ఇది పెద్ద ప్లస్, బాగా ఫేమస్ అనమాట అండి. చలి కాసుకోవడానికి కట్టుకున్నారేమో అనుకున్నాం ఫస్ట్. మా వాడు ఎంత సంతోషం అంటే అంత సంతోషం. ఇంకా మళ్ళీ ఇంకొక ఐటెం ఇచ్చారు చికెన్లోను. కానీ ఆ టేస్ట్ బాగున్నాయి, వాళ్ళ రిసీవింగ్ బాగున్నదండి. దీనికి పోస్ట్ మార్టం చేసేస్తున్నాడు చూడండి మా వాడు ఎలా ఉంది. ఒక్కోటి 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 వస్తూనే ఉన్నది. పేర్లు మాత్రం మర్చిపోయానండి. అక్కడికి వెళ్ళంటే ఏదో ఒకటి ఏది పడితే తినడమే, మనం అన్నీ టేస్ట్ చూసేయడమే. అన్నీ వెజ్ Non veg రకాలేనండి, మొత్తం అన్నీ Non veg రకాలే. One by one one by one వస్తూనే ఉన్నాయి. అన్నీ జాయిగా తిన్నాము. ఆఖరికి వచ్చిందండి Staters, ప్రాన్స్, ఫిష్, చికెను. అక్కడ ఎట్టేస్తాడు పుల్లలో గుచ్చేసి అక్కడ ఎట్టేస్తాడు. కుంపట్లో మనం అచ్చిపెట్టుకున్నట్టు అక్కడ వేడి చేసుకుంటూ పొగలు వచ్చే వరకు చూసుకొని తినాలి. మల్లెపూల దండలోను మల్లెపూల సూదిలో మల్లెపూలు గుచ్చుతారు చూడండి, అలా గుచ్చేసి ఇస్తారు వాళ్ళు. మనం ఒక్కొక్కటి తీసుకొని మన ఇష్టం అండి. ఇది ఒక పెద్ద ప్లస్ అండి బార్బీక్యూకి. బయట అయితే ఈ బోల్డంత రేట్లు ఉంటాయి. ఈ బడ్జెట్లో మనం ఇది తినొచ్చు అంటే ఒక విధంగా రీజనబుల్ అనమాట అండి. మనకి ఎంత అన్లిమిట్ కదండి, ఎంత కలితే అంత తినొచ్చు. నాన్ వెజ్లో ఇది ఒకటి చాలా ప్లస్ అండి. ఒకటి మళ్ళీ అందులో టేస్ట్ కూడా చాలా బాగుంది, మెత్త మెత్తగా ఉన్నాయి, మంచి అంత కారం కారంగా లేవు. అది ఇంకో అది తింటుండగానే మళ్ళీ లెగ్ పీసులు ఇచ్చాడండి. ఒక్కొక్క లెగ్ పీసు ఇవి కూడా ఎన్ని కావాలితే అన్నీ ఇస్తాడు మనకి. కానీ ఒకటే పట్టుకుని అన్నీ తినేసామనుకోండి, మిగతా తినలేం కదా అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిన్నాము. తిన్న తర్వాత వాటర్ తాగడాలు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినడాలు. ఇప్పుడు వచ్చిందండి మటన్ కబాబ్ అంటే అది ఎంత పెద్దది ఉన్నదండి. దాన్ని సర్వీసింగ్ చేసుకుంటూ ఒకళ్ళ దగ్గరికి ఒకళ్ళ దగ్గరికి తీసుకెళ్తూ అలాగా ఎంత కావాలితే అంత వేస్తున్నారు. అది వేడి వేడి పొగలు వచ్చేస్తుంది, సెగలు వచ్చేస్తుంది. ఇవన్నీ తినేసిన తర్వాత non veg first task complete అయిపోయింది. ఇప్పుడు రెండో స్టెప్ అనమాట అండి. ఇదైతే అక్కడికి వెళ్ళి మనం బఫే టైప్లో మనకి ఏం కావాలంటే వేసుకెళ్ళాలి. ఇప్పుడు వరకు అక్కడ కూర్చొని అక్కడ తీసుకొచ్చారు. ఇవి మాత్రం మనం అక్కడికి వెళ్ళి ఈ రకరకాల పేర్లు అండి, గుడ్లు కర్రీ, చికెను, నూడిల్స్, ఆ పేర్లు కూడా చెప్పడానికి రావండి. వాటితో పాటు కర్రీస్, ఇది ఏంటో ఏమో ఏముంటుంది, అన్నీ అక్కడ తినేస్తామండి. ఇది ఇంకా నూడిల్స్, ఇది అన్నీ తినాలంటే మన వల్ల అవ్వదు. కానీ ఏదో కొంత కొంత టేస్ట్ చూడడం కోసం తీసుకున్నాం అంతే.
ఇవి కూడా రకరకాలండి. మీ ఇవి కావాలితే తినొచ్చు మనం, ఏం ప్రాబ్లం లేదు. కానీ మన కడుపు చూసుకోవాలి అంతే. ఎక్కువగా తినేసామనుకోండి, నాయక్ సినిమాలో బ్రహ్మానందం గారి పొట్టలాగా అయిపోతుందండి మనకి. లిమిట్గా తిన్నారంటే ఆ డబ్బులకు న్యాయం చేయలేము. ఇంకోటి స్వీట్స్ తీసుకున్నారు. స్వీట్స్ కాదు, ఇది మటన్ సూప్ అంట. Chicken soup, mutton soup, tomato soup, ఇవి ఒక రకాలు ఇవి. అవి వద్దురా, లిమిట్గా తినండిరా, తర్వాత తినాలంటే ఊరుకోరే, ప్లేట్ ఖాళీ లేనంతగా వేసేసుకున్నారు అంతే. ఏం తినేద్దారని తెలియదు. ఏదైనా అంతే, మనం చిన్నప్పుడు కూడా అంతే కదండి. ఇంకా Non veg సక్సెస్ఫుల్ కంప్లీట్ అయిపోయిందండి అవన్నీ తినేసిన తర్వాత. ఇప్పుడు స్వీట్స్లోకి దిగారు. స్వీట్స్ కూడా రకాలండి, హల్వాలో ఏమో పేర్లు, రకరకాల పేర్లు, స్వీట్స్, కేకులు. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇది ఒకటి తినడానికి వీలవదు, ఏదో లైట్గా చిన్న టేస్ట్ చూసేయడం. మిగతా వాళ్ళు అయితే ఈ ప్రియులు ఉంటారు కదండి, స్వీట్స్ ప్రియులు ఉంటారు కదా, అవి బీభత్సంగా తినొచ్చండి. కాకపోతే ముందు Non veg కొంచెం కడుపు ఖాళీ ఉంచుకోవాలి ఇవి తినాలంటే. వీడు సక్సెస్ అయిపోయాడు అంటే సూపర్ ఉన్నాయని చెప్తున్నాడండి వీడు. ఇదిగోండి, దాని పేరు ఏం పేరు, గులాబ్ జాములు ఇచ్చారు, కేకులు ఇచ్చారు. ఇక ఇవ్వడమేముంది, మనం వెళ్తే చేసుకోవడమే అన్నీ. మరి అంత డబ్బులు మనిషికి అంత కడుతున్నప్పుడు ఇవ్వాలి కదా. ఇదేమో ఐస్ క్రీమ్స్, స్వీట్స్ అయిపోయింది, ఇప్పుడు ఐస్ క్రీమ్స్ అనమాట అండి. వెళ్ళడం తెచ్చుకోవడం, వెళ్ళడం తెచ్చుకోవడం, వెళ్ళడం తెచ్చుకోవడం, ఎంత కావాలితే అంత తినడం. అది వెనీలా అంటారు, స్ట్రాబెర్రీ అంటారు, ఇంకా ఏ ఉన్నాయండి రకాలు. కుల్ఫీ, ఇది అన్నీ మా వాడు పెద్దోడు చిన్నోడు అయితే అన్నీ మిక్స్ చేసేసుకుని తినేసారు మొత్తం అంతాను. ఎండ్ విత్ వాటర్ మెలోన్, మళ్ళీ లాస్ట్లో వాటర్ మెలోన్ ఇచ్చారు. మళ్ళీ ఫస్ట్ అది బాగుందని చెప్పి పానీపూరి మళ్ళీ లాస్ట్లో తీసుకురమ్మనమాట అండి కొంచెం, దాంతో తినేసాము. వాటర్ మెలోన్ది తర్వాత మన పానీపూరితోటి ఎండ్ చేసామండి. కానీ ఫుల్ సాటిస్ఫై అండి, మా పిల్లలు మాత్రం ఫుల్ సాటిస్ఫై. నేను మొత్తం టోటల్ బిల్ వచ్చి 3500 అయిందండి. ఫుల్ సాటిస్ఫై అయిపోయారు. మేము ఇచ్చేసాం. ఇంక బిల్లు చేసినందుకు 350 రూపీస్ క్యాష్ బ్యాక్. మళ్ళీ వచ్చినప్పుడు అది తీసుకొస్తే తగ్గిస్తారు అనమాట అండి. ఇది ఓవరాల్ బిల్లు. అయితే హ్యాపీ అండి. Thanks for watching and please share and subscribe.